తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో రథసప్తమి వేడుకలు వైభవంగా నిర్వహించారు. రథసప్తమి వేడుకల సందర్భంగా ఉదయం స్వామి అమ్మవార్లను సూర్యప్రభ వాహనంపై ఆలయ తిరుమాడ వీధుల్లో ఊరేగించారు ఆలయ అర్చకులు. సాయంత్రం స్వామి అమ్మవార్లను వివిధ రకాల పుష్పాలతో అలంకరించి స్వర్ణరథంలో అధిష్టింపజేసి వేదమంత్రాలు మంగళ వాయిద్యాల నడుమ కనుల విందుగా స్వర్ణరథంలో ఆలయ మొదటి ప్రాకార తిరుమాడ వీధుల్లో లక్ష్మీ సమేత నరసింహుణ్ణి ఊరేగించారు.